హలో అండి, welcome to Sneha తెలుగింటి కోడలు వ్లాగ్స్ ఛానల్. మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా బాగున్నారా? నేనైతే చాలా బాగున్నారు. మీరందరూ కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియోలో అయితే మరొక యూస్ఫుల్ కంటెంట్ తో మీ ముందుకు వచ్చేసాను. అదేంటి అనంటే, చాలా మంది అడుగుతున్నారనమాట, నార్మల్ బ్యాంక్ అకౌంట్ కి అలాగే Cheque Book account కి ఉన్న డిఫరెన్స్ ఏంటో కొంచెం క్లియర్ గా వీడియో చేయండి అని చెప్పి అడుగుతున్నారు. సో ఈ విషయం పైన కొంచెం అవేర్నెస్ కలిగించడం కోసం ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ ని వాచ్ చేస్తున్నట్లయితే గనక మన వీడియోస్ లో ఎప్పుడు కూడా యూస్ఫుల్ కంటెంట్ అనేది పోస్ట్ అవుతూ ఉంటుంది. కాబట్టి మన ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల యూస్ఫుల్ కంటెంట్ అన్నది మరొకరికి షేర్ అవ్వడం అనేది జరుగుతుంది. దాని వలన మనకి తెలియకుండానే వేరొకరికి మంచి జరుగుతుంది. అట్ the same time నా ఛానల్ గ్రోత్ కూడా బాగుంటుంది. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. జనరల్ గా మనకి బ్యాంక్ అకౌంట్ కావాలి అన్నప్పుడు బ్యాంక్ వెళ్ళిన తర్వాత అకౌంట్ క్రియేషన్ అనేది చేసుకుంటాం కదా. దీనిలో రెండు రకాలు ఉంటుంది. అదేంటనంటే నార్మల్ అకౌంట్ ఒకటి, Cheque Book account ఒకటి అని టూ టైప్స్ గా అయితే ఉంటుంది. నార్మల్ అకౌంట్ అంటే ఏంటి అనంటే పాస్బుక్ ని క్యారీ చేస్తూ బ్యాంక్ వచ్చి ట్రాన్సాక్షన్స్ చేసుకోవడం. దీన్నే మనం నార్మల్ అకౌంట్ అని అంటారు. అంటే మనకి ఏదైనా సరే Transaction జరగాలి అనంటే మనం ఆర్గనైజేషన్ కి మాత్రమే మనం ఫిజికల్ గా వెళ్ళాలి. మనం వెళ్ళి అక్కడ కనిపించిన తర్వాతే మనం ఆపరేట్ చేసుకోవడానికి వీలుంటుంది. ఇక్కడ ఇంకో విషయంలో నేను క్లారిటీ ఇస్తున్నాను. ఏంటనంటే మనం money డిపాజిట్ చేసేటప్పుడు బ్యాంక్ లో ఎవరైనా సరే డిపాజిట్ చేయొచ్చండి. డిపాజిట్ చేయడానికి ఎటువంటి అభ్యంతరం ఉండదు. కానీ క్యాష్ విత్డ్రా చేసేటప్పుడు మాత్రమే పర్టికులర్ రెస్ట్రిక్షన్స్ అనేవి ఉంటాయి. అంటే సేమ్ పర్సన్ అకౌంట్ హోల్డర్ మాత్రమే వచ్చి అమౌంట్ విత్డ్రా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో మన అకౌంట్ నార్మల్ అకౌంట్ అయితే గనక మనం క్యాష్ విత్డ్రా చేయాలన్నా, మన అకౌంట్ నుంచి క్యాష్ ని వేరొకరికి అంటే థర్డ్ పార్టీకి పంపించాలి అన్నా సరే బ్యాంక్కి మనం వ్యక్తిగతంగా వెళ్లి Transaction చేయాల్సి ఉంటుంది. అంటే పాస్బుక్ ని క్యారీ చేసి ఈ ట్రాన్సాక్షన్స్ కంప్లీట్ చేయాలి. దీన్నే నార్మల్ అకౌంట్ అని అంటారు. మరి Cheque Book account అంటే ఏంటి? Cheque Book క్రియేట్ చేసుకోవడం వల్ల ఉపయోగాలు ఏంటి అనంటే, ఒక అకౌంట్ కి మనం Cheque Book గనక ఎప్పుడు కావాలంటే అప్పుడు అవైల్ చేసుకోవచ్చు. మనం జస్ట్ ఆర్గనైజేషన్ దగ్గరికి వెళ్లి, ఆయా బ్యాంక్ దగ్గరికి వెళ్లి Cheque Book అవసరం అని చెప్పి అప్లికేషన్ ఇస్తే గనక మన అకౌంట్ కి Cheque Book ఫెసిలిటీని క్రియేట్ చేస్తారు. ఈ Cheque Book ఫెసిలిటీ వల్ల యూజెస్ ఏంటి అనంటే మనం బ్యాంక్ కి ప్రతిసారి వెళ్లాల్సిన అవసరం లేదు. అలాగే థర్డ్ పార్టీకి అమౌంట్ ఇవ్వాలి అన్నా సరే మనం బ్యాంకుకి వెళ్లి థర్డ్ పార్టీకి ట్రాన్స్ఫర్ చేయాల్సిన అవసరం గానీ, లేదనుకుంటే మనం అక్కడి నుంచి అమౌంట్ తీసుకొచ్చి థర్డ్ పార్టీకి ఇవ్వాల్సిన అవసరం గానీ ఉండదు. అలాగే ప్రతిసారి కూడా బ్యాంక్కి బ్యాంక్ అకౌంట్ పాస్బుక్ ని క్యారీ చేయాల్సిన అవసరం ఉండదు. చెక్ బుక్ ని మనం అవతల వాళ్ళకి రెండు రకాలుగా కూడా ఇష్యూ చేయొచ్చు. క్యాష్ తీసుకునే విధంగానూ ఇష్యూ చేయొచ్చు, లేదనుకుంటే గనక అకౌంట్ పేయి అకౌంట్ లోకి అమౌంట్ పడే విధంగా కూడా ఇష్యూ చేయొచ్చు అనమాట. చెక్ బుక్ ఫెసిలిటీ ఉండడం వలన మనం ప్రతిసారి బ్యాంకుకి వెళ్లాల్సినటువంటి బర్డెన్ తగ్గిపోతుంది. మన చెక్ బుక్ పైనే వేరే వాళ్ళకి అమౌంట్ ని గనక ఇవ్వాల్సిన అవసరం వస్తే గనక థర్డ్ పార్టీని కూడా బ్యాంకుకి పంపించి అమౌంట్ తీసుకునేటువంటి ఫెసిలిటీ ఉంటుంది. ఇదండి చెక్ బుక్ వల్ల ఉపయోగం అయితే. అలాగే మనం నాన్ హోమ్ బ్రాంచ్ ట్రాన్సాక్షన్స్ కూడా చెక్ బుక్ ద్వారా చేసుకోవచ్చు. అంటే ఒక బ్యాంక్ లో మనకి అకౌంట్ ఉంటే దానికి గనక చెక్ బుక్ ఫెసిలిటీ ఉంది అని అంటే ఆ చెక్ ద్వారా ఆ బ్యాంక్ లోనే కాకుండా ఆ బ్యాంక్ కి సంబంధించినటువంటి మరొక బ్రాంచ్ ద్వారా మనం ఆర్థిక లావాదేవీల్ని నిర్వహించవచ్చు. అంటే ట్రాన్స్ఫర్స్ గాని, లిమిటెడ్ క్యాష్ విత్డ్రాల్స్ గాని చెక్ బుక్ ద్వారా మనం చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. దీనికోసమే చెక్ బుక్ ఫెసిలిటీని అవైల్ చేసుకోవడం చాలా మంచి మార్గం. సో ఈ వీడియో ద్వారా మీకు నార్మల్ అకౌంట్ కి అలాగే చెక్ బుక్ కి ఉన్నటువంటి డిఫరెన్స్ ఏంటో తెలిసిందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మీకు ఇంకేమన్నా ఇన్ఫర్మేషన్ కావాలి అని అంటే కామెంట్ సెక్షన్ లో రైజ్ చేయండి, నేను క్లారిఫై చేస్తాను. మరొక వీడియోలో అయితే అసలు కేవైసీ అంటే ఏంటి, అసలు కేవైసీ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఏంటో తెలుసుకుందాం. మరి ఈ వీడియో నచ్చితే గనక, యూస్ఫుల్ అయితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.